జల్లలియా? First vada. Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. చాలా రోజుల నుంచి చిన్న రొయ్యలతో వడలు చేయమని కామెంట్ చేస్తున్నారు. ఈరోజు నేను మా ఆయన కలిసి చెరువుకైతే వచ్చేస్తున్నాము రొయ్యల కోసము. దొరికినట్లయితే ఖచ్చితంగా వడలు చేస్తామండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోలోకైతే వెళ్ళిపోదాం.
ఈ చెక్క ఏం చేస్తుందంటే తేల్చేస్తుంది.
బన్నీ అయితే బాగుండేది.
తేల్పేస్తుంది మనిషి ఎక్కువసేపు మునగని ఇట్లా. తేల్చేస్తుందా?
ఇప్పుడు ఈ చిక్కంలోకి ఆ కంపనంతా దూరుస్తూ ఉంటాడు. వచ్చేసాడు, అయిపోయింది. ఎన్ని ఉంటాయో మరి.
రోజు చికెన్ వేస్తే అడగబద్దే దానికి.
తెప్ప గాలికి వెళ్ళిపోతుంది.
ఈ కృపాకి ఇష్టమైన చేప పడింది.
నువ్వు ఏమి లేవని నువ్వు అసలు చిక్కంలో, అవును కదా?
నీకు ఇష్టమైన చేప ఉంది దీంట్లో. సరైంది, పట్టుకో.
రే, పెద్దది ఉంది కదయా. పులుసుకు భలే ఉంటదియా.
చిన్న చేప ఒలికితట్ట అండి, పులుసు సూపర్గా ఉంటుంది. దీని పేరు ఒలికితట్ట. వదిలేద్దాం, చిన్నది కదా, చిన్ని వద్దు మనకు, పెద్దది కావాలి. ఇవి వచ్చి కాకి గెండి, ఇది కూడా చిన్నదే. ఈ ఒక కేజీ ఉంటే కూరకు బాగుంటాయి. దీన్ని కూడా ఇడిచిపెట్టేద్దాం.
ఏమీ లేనట్టుగానే ఉంది ఇత్తనం ఇప్పుడు.
రొయ్యలు లేదు, రొయ్యలు లేవంటే ములుగులు తినేసి ఉంటాయి దెబ్బగా. ఇదిగో, సరింది. ఓకే. పెద్ద కదా రెండు. బొక్కేస్తలే,
కొరికేస్తున్నాయి చూడు చికెన్ని.
అర్థం కాల.
దాని వరకైనా అట్ల వరకైనా పట్టేసి.
పెద్ద మలుగు.
పోయి ముందు అట్ల వరకు పట్టి చిక్కంలో వేసి ఆ బుట్టలో కట్టేద్దామా? అయ్యో, మొత్తం చేపలే.
పనికిరాని చేపలు.
ఫస్ట్ వాలే బాయ్ ములుగులు వచ్చింది. ఇది పెద్దదియా?
ఆ?
పెద్దదే. ఫ్రై పట్టుకుని బాగానే వచ్చిందియా?
కూడా వచ్చింది. పెద్దదే కదా, సరిపో కూరకా?
సరిపోతాయి.
కూర పెద్దగానైతే ఇంకా బాగుండు. ఇప్పుడు ఏడ దొరకకపోతున్నాయా?
జల్లలుయా?
జల్లలు అవి బొమ్మడాలు ఉన్నాయి, బొమ్మడాలు.
బొమ్మడాలు ఉన్నాయి.
పులుసు పెడదాం.
పులుసు పెట్టుకుందాం. ఇసుక పొర్రు ఉంది. ఇదిగో ఒక ఇసుక పొర్రు ఉంది.
సరిపోతాయి కృప. గొత్తంగా నాలుగు బొమ్మడాలు ఇంకా.
ఈ సైజులో వదులుతుంది మనం. ఇప్పుడు ఇది పెద్దది పడింది కాబట్టి ఇటు వదిలేదిలే.
నీ దగ్గరకే వస్తున్నాయి చూడు. అయ్యో అయ్యా, నేనేదో ధైర్యం చేసుకుని భయం పోగొట్టుకోలేను. నేను చూస్తుంటే నువ్వు భయపెడుతున్నావు నువ్వు.
ఏంది కృప కేక?
ఇంటికైతే వచ్చేసాము. ఇప్పుడు ఈ రొయ్యలు నీట్గా ఒలిచి క్లీన్ చేస్తాము. రొయ్యలు ఇట్లా ఒలిచేలేక చాలా లేట్ అయిపోద్ది.
ఎప్పుడు వలవాలి, ఎప్పుడు చెరువుకి వెళ్ళాలి మళ్ళీ.
అయిపోద్దిలే, ఈ ఒలిస్తే కదా, ఈ ఒలిస్తే ఏమంటే అయిపోయింది, తొందరగా అయిపోతాయిలే. రొయ్యల్ని నీట్గా ఒలిచి కడిగితే తెచ్చేసాను. ఇప్పుడు దీంట్లోకి మసాలాలు రెడీ చేస్తాను. కల్లుప్పు, ఎర్రగడ్డ, పచ్చిమిర్చి, సన్న ముక్కలుగా తరుగుతున్నా ఎర్రగడ్డల్ని. పచ్చిమిర్చిని కూడా సన్న ముక్కలుగా కట్ చేస్తాను. కడిగిన కొత్తిమీరని కూడా సన్న ముక్కలుగా కట్ చేస్తాను.
స్మెల్ భలే వస్తుంది కృప.
మామూలుగా చూడు ఎంత స్మెల్.
సగం నిమ్మదబ్బ. నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యల్లో ముందుగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు వేస్తున్నా. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నా. కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కానీ వేస్తున్నా. పసుపు కొద్దిగా, కారం 2 టేబుల్ స్పూన్లు, గరం మసాలా, ఉప్పు, ధనియాలు, జీలకర్ర దోరగా వేయించి పొడి చేసి పెట్టుకున్నాను. ఈ పొడులు రొయ్యలలో వేసేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్, మొక్కజొన్న పిండి, ఒక నిమ్మదబ్బ, ఉప్పు, కారం, మసాలా రొయ్యలకి పట్టేలాగా మొత్తం కలుపుతాను.
కృప, నలిపేస్తున్నావు మెత్తగా.
మనకు వడ రావాలి కదా, అందుకని కొంచెం మెత్తగా నలిపేస్తాను. అది మసాలా కలిసిపోద్ది, తినడానికి బాగుంటది, విడివిడిగా విడిపోకుండా బాగుంటది.
అంటే మసాలా వడ పిండి వేస్తాం కదా, మసాలా పిండి.
సేమ్ అంతే,
ఓకే. వడపిండి లాగా చేసేస్తా పిసికి.
వడపిండి లాగా అంతే.
నేను అట్ట అనుకోవట్లా, రొయ్యలు రొయ్యలుగా వడలేస్తా కావాలనుకుంటున్నా.
బా ఇట్లా పిసికితే మసాలాలో కలుసుద్ది అది, దాని అప్పుడు బాగుంటది తినేటప్పుడు.
అటు చేస్తే ఇంకా బాగుంటుంది.
ఉడికేదానికి కూడా ఇవి బాగుంటాయి. ఏమన్నా తక్కువ అయినా ఇప్పుడే వేసుకోవచ్చు, కారం, ఉప్పు ఇలాంటివి.
సూపర్, అదరగొట్టి ఈరోజు.
ఇప్పుడు వచ్చేస్తుంది వడకి. నువ్వేమనుకున్నావయ్యా?
అట్టే వేస్తా కావాలనుకున్నాను. మంచి పని పడిపోయింది కృప నీకా.
<laughs>
చేతులు నొప్పులు రాస్తా.
చేతులు నొప్పులా? ఇదో ఇట్లా ముద్దకొస్తే చాలు.
మిక్సీకి వేసేస్తా.
ఎందుకు వచ్చేసుల్లా? ఓ కొంచెం కష్టం, ఇంకా ఇంకా చెయ్యాలి.
మెత్తగా వచ్చేసింది.
బాగా వచ్చేసింది చూడు. కావాలంటే ఇప్పుడు వడకి అంటే కొంచెం టైం పట్టుద్ది మొత్తం కలిసి.
చాలా టైం పడుతుంది, చాలా కష్టపడ్డా.
చెమటలు పట్టేసాయి.
కృపకు చెమటలు కూడా పట్టాయి.
ఇదిగో ఇప్పుడు ఎట్లాగని ఎట్లాగన్నప్పుడు వడకి వచ్చేసేలాగా. పిండి అయితే రెడీ అయిపోయింది, రొయ్య పిండి అయితే రెడీ అయిపోయింది. ఇంకా వడలు వేయాలి. పొయ్యి అయితే వెలిగించేసాను. బాండ్లు పెడుతున్నా. బాండ్లు కాగింది, నూనె పోస్తున్నా.
నూనె కాగింది, వడలేస్తున్నా. కొంచెం కొంచెంగా పిండి తీసుకుంటా. ఫస్ట్ వడ. బాగా వచ్చాయి వడలైతే, వేయడానికి బాగా వచ్చాయి. ఎట్టెట్ట వస్తాయి అనుకున్నాను, బాగా వచ్చాయి. చాలా సేపు అయింది కాబట్టి తిరగేస్తున్నా వడల్ని. అతుక్కుపోయినాయా? భలే ఉన్నాయ్యా. స్మెల్ కూడా ఉడికే కొద్ది చూడు ఎట్లా వస్తుంది.
ఫోన్లో ఎట్ట కనిపిస్తుందో తెలుసా కలరా?
<laughs> బాగా కనిపిస్తుందా?
కలర్ఫుల్గా ఉన్నాయి.
ఏ ఎక్కువ మంట మీద కాకుండా కొంచెం చిన్న మంట మీద, మరీ చిన్న కాకుండా మరీ ఎక్కువ కాకుండా కానీ కాల్చుకుంటే లోపల ఉడికి బాగుంటది.
అంటే ఎక్కువ మంట మీద ఏంటంటే పైన కాలిపోయింది అనిపిస్తుంది, లోపల పచ్చిగా ఉంటుంది.
లోపల పచ్చిగా ఉంటది. ఎందుకంటే వడలు చిన్న మంట మీద కాకుండా పెద్ద మంట మీద కాకుండా మీడియంగా మంట పెట్టుకుంటే కాల్చుకుంటే వడలు పర్ఫెక్ట్గా వస్తాయి.
బాగా కాలాలి. పైకి ఎర్రగా కనిపిస్తాయండి, లోపల పచ్చిగా ఉంటాయి. ఎందుకంటే రొయ్యలు కదా. అప్పటికే రొయ్యల్ని కృప బాగా మెత్తగా పిసికేసింది తన చేతులతో. <laughs> అయినా చాలా కష్టపడింది.
<laughs>
నా చెయ్యి కూడా వేయాల్సి వచ్చింది ఆ రొయ్యల మీద లాస్ట్కి.
<laughs> అంతే, లేట్ అయిపోతుందని మా ఆయన చేత కూడా మెత్తగా పిండిలాగా చేపించా. భలే వస్తుంది ఆ వాసన.
అసలు ఎట్టున్నాయి చూడు చూడడానికి.
ఏమయ్యా
వాటిని కూర చేస్తే ఉంటుంది కేక అంతే.
ఇప్పుడు అవును కదా, వీటి నాలుగు ఎత్తి పెడతా.
కూర చేయట్లనే నాలుగు ఎత్తి పెట్టి కూర చేయి. బా అబ్బా అబ్బా స్మెల్ బాబోయ్, తట్టుకోలేకపోతున్నావు కృప.
<laughs>
త్వరగా కాలనీయా, ముందు ఒకదాన్ని కొరికితే గానీ. ఏంది స్మెల్? వా,
సూపర్ గా ఉందండి. కామెంట్ చేశారు కదా రొయ్యలు రొయ్యలతో వడలని.
అవును, మీరు ఏమని తిన్నారు కాబట్టి మీరు ఆ విధంగా పదే పదే పెట్టారు కామెంట్, రొయ్య వడలు చేయండి, రొయ్య వడలు.
ఏమంటే రొయ్యలు వడలంటే పెద్ద రొయ్యలతో అంత బాగుండవు, సన్న రొయ్యలతోనే చేసేదానికి.
ఏమో మనం తినలేదు కదా పెద్ద రొయ్యలతో.
అది చేయడానికి ఇబ్బందిగా ఉంటుందా? ఇప్పుడు పిండి కలపడానికి ఇబ్బంది అవుతుంది. ఈ సన్నయి అంటవా మొత్తం కలిసిపోతాయి, తొందరగా కూడా ఉడికిపోతాయి.
మెత్తగా పిసుకుతాం కదా పిండి పిసుకున్నట్ట చూడు.
అబ్బా, స్మెల్ ఏంది కృప నాయనా.
మామూలుగా లేదు.
ఉట్టన్నం, ఉట్టన్నం గిన్నెలో వేసుకొని ఆ స్మెల్ పీలుస్తా తినేయచ్చు, కడుపు నిండిపోద్ది ఈజీగా.
అవును. బాగా ఉడికాయి, తీసేస్తున్నా.
రొయ్యతో వడలు ఏమో అనుకున్నా. Last wall.
Last wall.
ఎక్కువ కూడా రాలేదా?
ఎక్కువ కొంచెమే కదా పిండి వచ్చింది. అంతే, ఫస్ట్ వాలే కొంచెం మాడినట్టు అనిపించింది. ఆ తర్వాత నుంచి ఎర్రదారుగా కాల్చాను, బాగున్నాయి. చిన్న చిన్న వడలు వేసా. బాగా కాలిపోయినాయి, తీసేస్తున్నా. రొయ్యలతో వడలైతే రెడీ అయిపోయినాయండి. టేస్ట్ చూసి చెప్తాను ఎలా ఉన్నాయో. ముందుగా వాటి పైన నిమ్మరసాన్ని పిండుతున్నా. చాలు, కొంచెం కొంచెం. వడ పైనే కదా, లోపల కానీ బాగా ఉడికింది. చిన్న మంట మీద ఉడకేసాను, బాగా ఉడికాయి. టేస్ట్ చూస్తే ఎలా ఉంది? కారము, ఈ నిమ్మరసం పులుపు, ఆ రొయ్యల యొక్క మాధుర్యం, మసాలా సూపర్, చాలా బాగున్నాయి.
చూసారు కదా ఫ్రెండ్స్, మీరు కామెంట్ చేసినట్టుగానే కృప అయితే రొయ్యలతో అయితే వడలైతే చేసేసింది అనమాట. వడలైతే చాలా అంటే చాలా రుచిగా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. కృపకి బాగా నచ్చేసినాయి, అందుకని ఇష్టంగా తింటుంది. ఇదనమాట వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Bye bye.
Bye bye.